పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ద్వాదశి గురించి అత్తయ్యకి మనం దానం ఇస్తారు అని చెప్పి మీకు చూపించాను, కానీ అసలు ద్వాదశికి దానం ఎందుకు ఇస్తారు, దాని గురించి విశిష్టత ఏంటి అనేది అత్తయ్య చెప్తారు. మాకు తెలుసు, కాకపోతే చాలామందికి పిల్లలకి తెలుసో లేదో అని చెప్పి వీడియో చేయమంటే అత్తయ్య చేద్దామన్నారు. సో ఇవాళ ద్వాదశి విశిష్టత గురించి తెలుసుకుందామండి. నేను Sunitha, welcome to the Telugu housewife. చెప్పండి అత్తయ్య.
జయ శ్రీమన్నారాయణ అండి. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతి రామానుజాయ నమః. ద్వాదశి రోజున దానం ఎందుకు ఇస్తామంటే అండి, ఏకాదశి రోజుని ఉపవాసం ఉంటాం జనరల్గా. ఉండలేని వాళ్ళు ఏదైనా కొద్దిగా పదార్థం తీసుకునో పాలు పళ్ళు తీసుకునో ఉంటారు. ఏకాదశి రోజుని ఉపవాసం అంటే దశమి రోజు రాత్రి ఉపవాసం, ఏదన్నా కొద్దిగా పదార్థం తీసుకుని ఉండి, అంటే ఇప్పుడు అందరికీ షుగర్లు ఇవి బీపీలు ఇవన్నీ ఉన్నాయి కదండి, అసలు తినకుండా ఉండలేము. అసలు తినకుండా విశేషంగా ఉండగలిగితే, ఉపవాసం ఉండగలిగితే ఇంకా విశేషం. లేదు అనుకున్నారనుకోండి, దశమి రోజు రాత్రే ఒక్క పూట ఉండి మరుసటి రోజుని ఏకాదశి రోజుని పారాయణ చేసుకోవడం, విష్ణు సహస్రనామం ఏది వస్తే అదే అండి. పొద్దున్నే పూజ చేసుకుని, మేమైతే గద్యత్రయం అని రామాంజలి వారు రాసింది ఉంటుందండి. వారు అమ్మవారు ఎట్లా ఉంటారు, పరంపదంలో ఎలా ఉంటారు అన్నమాట, అవంతా రాస్తారు. అసలు కళ్ళ కట్టినట్టు అన్నమాట. వారు చూసి కంటితో చూసి రాసింది కదా, అందుకని చెప్పి అట్లా అది సేవిస్తాం మేము. విష్ణు సహస్రనామం, భగవద్గీత ఏది సేవించగలిగితే అది. అసలు ఉపవాసం అంటే దగ్గరగా ఉంటాయి ఎవరికి, మనం ఈ ఆహార పదార్థాలు తీసుకుంటే ఒకటికి రెండు సార్లు ఎగరవాల్సి వస్తుంది, అటు ఇటు కదలాల్సి వస్తుంది. ఇవన్నీ లేకుండా భగవంతుడికి దగ్గరగా ఉంటాం అన్నమాట. అంటే మనకి వచ్చినవన్నీ సేవించుకోవడం, అలా ఆయన్ని తలుచుకుంటూ గడపడం కోసం అన్నమాట. అలా ఏకాదశి రోజున కూడా ఉండి రాత్రికి కూడా ఏదో రామనామో నారాయణ నామో ఏదో ఒకటి అన్నమాట జాగరణ చేయగలిగితే బాగుంటుంది.
ఏమి చదవటం రాకపోతే
ఆ మరుసటి రోజు అంటే ద్వాదశి రోజుని ద్వాదశి గడియల్లోనే పారణ చేస్తాం. అంటే కనీసం నీళ్ళన్నా పుచ్చుకుంటాం అన్నమాట పూజ అయిపోయిన తర్వాత అన్నీను. అలా ఒకసారి ఏమవుతుందంటే, ఇది ఇప్పటిది కాదండి, ఎప్పుడో వేదకాలం నుంచి ఉందని చెప్పేసి అంటారు. రఘువంశానికి చెందినటువంటి మాంధాత యొక్క కొడుకు అంబరీషుడు అండి. రఘువంశం వాళ్ళంటేనే మహారాజులు కదా వాళ్ళు ఆయన ఈ ఏకాదశి వ్రతాన్ని చాలా నిష్టగా చేసేవారనమాట. ఈయన్ని పరీక్షించటానికని దూర్వాస మహర్షి, దూర్వాస మహర్షి అంటేనే ముక్కోపి. ఆయన ఏం చేస్తారంటే ఈ ద్వాదశి రోజుని అంబరీషుడి దగ్గరికి వచ్చి నేను భోజనానికి వస్తాను అని చెప్పేసి చెప్తే అలాగే అని చెప్పేసి ఈయన ఏర్పాట్లన్నీ చేస్తానని చెప్పేటాడికి వారు స్నానానికి నదికి వెళ్తారండి. వెళ్ళి అపహారణం దాటిపోతుంది, ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి అన్నమాట. దాటిపోతున్నా కావాలని రారు ఆయన. రాకపోయేటప్పటికి ఈయన ఏం చేస్తారంటే ఈయన పంతు బ్రాహ్మణులు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ మహారాజుని కొద్దిగా తీర్థమన్నా పుచ్చుకోండి కనీసం అనేటప్పటికీ ఆయన తీర్థం పుచ్చుకుని ద్వాదశి పారణ చేస్తారనమాట. చేసిన తర్వాత కాసేపటికి ఈయన వస్తారు. వచ్చి దూర్వాస మహర్షి ఏంటి అని చెప్పేసి శాపం ఇవ్వబోయి ఆయన ఏం చేస్తారంటే జటాజూటాలు ఉంటాయి కదా వాళ్ళకి, ఆ ఒకటి తీసేసి మంత్రించి అంబరీషుడి మీదకి వదులుతారనమాట. అంబరీషుడు నారాయణ భక్తుడు కదా, అందుకని చెప్పి ఆయన నారాయణ్ణి శరణు కోరుతారు. అప్పుడు ఈ శిఖ అంటే నిప్పు వెలుగుతున్న ఇది అప్పుడు అంబరీషుడి దగ్గరికి వెళ్ళదండి, మళ్ళీ తిరిగి దూర్వాస మహర్షి మీదకి వస్తుందన్నమాట. ఆయన ఆశ్చర్యపోయి ఇంకా పరిగెత్తడం మొదలెట్టారనమాట. అన్ని లోకాలు అంటే ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, తర్వాత మహేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. ఆఖరికి ఈ సుదర్శన చక్రం ఎమ్మట పడుతుందన్నమాట. ఈ సుదర్శన చక్రం ఎమ్మట పడితే ఇలా అన్ని లోకాలు తిరిగేటప్పటికి నారాయణమూర్తి దగ్గరికి వెళ్తే నారాయణమూర్తి చెప్తారు, మీరు ఎవరి మీదకైతే వదిలారో అది ఉపసంహరించుకోండి, వారి దగ్గరికి వెళ్ళి శరణు వేరండి అంటే అప్పుడు మళ్ళీ భక్త అంబరీషుడి దగ్గరికి వచ్చేసి వారిని శరణు వేరితే ఆ సుదర్శన చక్రం మళ్ళీ నారాయణమూర్తి చేతిలోకి వెళ్ళిపోతుందండి. అంత మహిమతో కలిగిందనమాట. అంటే మన్ని నారాయణమూర్తి శరణు వేడంగానే తప్పనిసరిగా రక్షిస్తాడనమాట. అంటే ఏంటి, మనకి కష్ట సుఖాలు సమానంగా ఉంటాయంటారు కదా, మన కర్మ కొద్దీ మనం ఏదన్నా చేసుంటే అది కూడా నాశనం అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ద్వాదశి రోజుని మేము ఎప్పటి నుంచో మాకు తోచినంత, బ్రాహ్మణులు మన ఇంటికి వచ్చి తినరు కదండి వారు, అందుకని వారికి ఒక పూటకి ఒక రోజుకి సరిపోయేంత స్వయం పాకం ఇవ్వటం అన్నమాట. అలా చేస్తామండి మేము.
అదండి ద్వాదశి విశిష్టత. స్వయం పాకం ఎందుకు ఇస్తాము ఏంటి అనేది చెప్పారు కదా. చిన్న వీడియోనే జస్ట్ తెలుసుకుంటారు అని చెప్పి మీకు షేర్ చేశాను. మరి మీకు ఏమనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇంకేదైనా తెలుసుకోవాలంటే కూడా కామెంట్స్లో తెలియచేయండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఆ పరమాత్ముని ఆశీస్సులు అందరికీ ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.
లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
జై శ్రీమన్నారాయణ అండి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.